శుభోదయం అండి అందరికీ. కొత్త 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 మనాలి. సరిపోకపోతే తిన్నప్పుడు వేసుకోవచ్చు. ఇది మూడవ రోజు నేను తయారు చేసుకుంటున్నాను రాగి జావా. ఫస్ట్ రోజు చిన్న తపాలా పెట్టాను, రెండో రోజు ఇంకొక చిన్నది పెట్టాను, మూడవ రోజు ఇది పెట్టడానికి కారణం ఏంటో తెలుసా? నేను ఒక్కదాన్నే తాగుతానని ఇంట్లో వాళ్ళు కూడా మేము కూడా తాగుతాము, గ్లాస్ డేసే కదా అనేసి అన్నారు. సో అందుకోసమే నేను కూడా ప్లాన్ చేశాను. అంటే పెద్దది పెట్టాను, పెద్ద గిన్నె పెట్టుకొని చేస్తున్నాను. చాలా మంచిది కదా. గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ. ఈరోజైతే నేను తొందరగా లేచాను, ఎందుకంటే ఎయిట్ లోపే ఇది తాగేస్తే చాలా మంచిది కదా, అందుకోసమని ఎనిమిది గంటల లోపే లేచాను. లేచి అంటే ఆరున్నరకే లేచాను, బట్ ఇది చేసుకునేసరికి లేట్ అవుతుంది. నేను నేను తాగేసరికి eight thirty. Hi, good morning. నేను చాలా బాగున్నాను, మీరు ఎలాగున్నారు? Thank you, thank you so much.
ఎలా అయినా ఈరోజు నిద్ర లేవగానే చేసుకున్నాను నేనైతే రాగి జావా. మరి మామూలుగా అయితే నేను ఇదంతా వంపేసాను తెలుసా, పొంగిపోయింది. అట్లా పైకి వస్తుంది కదా, పైకి వచ్చి ఇట్లా పొంగిపోయింది. నిన్న మొత్తం వంపేసాను. ఎట్లా అనేది కిందకి వెళ్ళిపోద్ది. మీతో మాట్లాడుకొని నిన్న మొత్తం ఇలా వంపేశాను. ఈరోజు అలాంటి పని ఏం అవ్వదులేండి. ఒకవేళ మీతో మాట్లాడినా చూసుకొని చేస్తాను. నార్మల్ వీడియో ఎప్పుడైనా పెట్టొచ్చు, బట్ లైవ్లో చేస్తే ఆ కిక్కే వేరే, నాకు కూడా గుర్తుండిపోతుంది. ఓ నేను ఈరోజు లైవ్లో రాగి జావా ఇంత ఎర్లీగా వంట చేశానా, ఓకే వండానా. నేను ఒక్కదాన్నే తాగుతుంటే రోజు మా మురళి అడిగాడు, కిషోర్ అడిగాడు, అందరూ అడుగుతున్నారు ఏం తాగుతున్నావు మాకు కూడా అయ్యా అని. సో ఇది తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అన్నం తినేస్తున్నాను ఎంచక్క తెలుసా. ఇలా కలుపుకోకపోతే ముద్దలు ముద్దలు అయిపోతుంది, అందుకే గరిటె పెట్టి అలా కలుపుతూ ఉండాలి. శుభోదయం, గుడ్ మార్నింగ్ అందరికీ కదా. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది, టేస్ట్ చాలా బాగుంది తెలుసా. Good morning, good morning, good morning, very very good morning. ఇది తాగిన తర్వాత మనము ఇంకా కాసేపు వెయిట్ చేసిన పర్వాలేదు, ఆడవాళ్ళకైతే ఇది తాగిన తర్వాత టిఫిన్ చేయడానికి టైం ఉండదు కదా, అప్పుడు చేసుకోవచ్చు. Thank you, thank you so much. పైకి ఎందుకు వస్తున్నావే, పైకి ఎందుకు వస్తున్నావు, కిందనే ఉండు. ఎందుకు ఇట్లా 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 ఉంటుంది. Good morning, hi, ఎలా ఉంది మార్నింగ్ my cooking? Super కదా. అంటే మీరు చెయ్యండి అని నేను చెప్పను, నేను చేసుకుంటున్నానని చెప్తాను.
ఇది మూడవ రోజు. నిన్న చేశాను, మొన్న చేశాను. అంటే ఈరోజు ఇరవై తొమ్మిది, నేను ఇరవై ఎనిమిది ఇరవై ఏడవ తేదీ నుండి ఇంకా కంటిన్యూస్గా చేస్తున్నాను. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. దేవుడా మర్చిపోకుండా నేను రోజు అంబలు తాగాలి, అన్నం తినాలి. శ్రీకాకుళం మాది, శ్రీకాకుళం డిస్టిక్, సిక్కోలు పిల్లని. అంబలి ఎప్పుడైనా బాగా ఉడికిస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఉడికించాలి, ఉడికించకపోతే అవ్వదు. ఇదిగో కలర్ కూడా చేంజ్ అవుతుంది చూసారా. ఒక్కటే మంటలో పెడదాం, ఎక్కువ మంట కాకుండా ఒక్కటే మంట, సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకుందాం. మీడియంలో పెట్టుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుంది తెలుసా. Good morning, thank you. లాస్ట్లో ఇది మరి ఇంక ఏం అవ్వలేదు, ఇది అయిపోతే లాస్ట్లో నీ తర్వాత, సరేనా? నీ తర్వాత మురళి, నీ నీ తర్వాత అయిపోయిందా? అది చేసి అయితే ప్లీజ్ లాస్ట్లో రా. అయిపోయింది నాది కూడా. క్యూ క్యూ పాటిస్తాం అంబలి కోసం. కానీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ లేచిన తర్వాత నిద్ర సరిపోదు అంటాం, కానీ అదే అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది తెలుసా. మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్. నేను చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? Thank you, thank you so much. Good morning. ఎందుకు హాలు అయిపోని, ఈరోజు శనివారం కదా, మావు పెట్టుకోవాలి.
మీరందరూ బాగున్నారా? బాగుండాలి మీరందరూ కూడా. అంబలి, పచ్చిపిండి అంబలి, మన తెలుగు వాళ్ళకి పచ్చిపిండి అంబలి అని చెప్తాను. రాగి జావా ప్రిపేర్ ఎర్లీ మార్నింగ్. ఈ మధ్య నాకు ఇంగ్లీష్ వచ్చేస్తుంది. గిర్ర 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 బొంగరానివే, చాలా బాగుంటుంది. శుభోదయం మీకు కూడా. పెళ్లి సంబంధం చూస్తుందేమో, ఎంత వయసు అమ్మా మీకు కూడా అని అడుగుతున్నాడు. పెళ్లి సంబంధంకే వద్దు. చాలా బాగుంది కదా. నమస్కారం అండి శ్రీనివాసరావు గారు, కాకినాడ, మాది శ్రీకాకుళం జిల్లా, బట్ ఇప్పుడు విజయనగరం జిల్లా ఉమ్మడి జిల్లా అయిపోయింది. జై శ్రీరామ్, కొట్టండి లైక్లు. అవును, ప్రమాదంలో పోయాయి రెండు చేతులు, కరెంట్ షాక్. అయినా ఏమీ చేయలేను అని చాలామంది అనుకుంటారు. పాపం, నేను అలా అనుకోను, వంట చేసుకుంటున్నాను తినడానికి, తాగడానికి. శుభోదయం రెడ్డి బ్రదర్, శుభోదయం. Good morning madam, good morning Lakshman గారు, గుడ్ మార్నింగ్. అందరికీ శుభోదయం. ఇప్పుడు అందరూ బాయ్స్ చూస్తారు తెలుసా. My lovely brothers and sisters, thank you so much. Good morning. నేనా? హాయ్ స్వప్నిక, గుడ్ మార్నింగ్. అందరికీ good morning, good morning, good good morning. చాలా బాగుంది. గుడ్ మార్నింగ్ అందరికి. దగ్గర అయిపోతుంది. ఓకే, మనం క్లోజ్ చేసేద్దాము. ఓకే, ఓకేనా? ఇంకో ఉడికిపోయింది, మంచి స్మెల్ వస్తుందంటే ఉడికిపోయినట్టే కదా రాగి జావా. ఓకే, ఇక్కడ ఏమో మళ్ళీ నేను పెట్టేస్తాను, పెట్టేసి ఇచ్చేస్తాను. ఇటు పిండేసి.
నా కొడుకు. నేను ప్రస్తుతానికి వంటగది నుండి లైవ్ చేస్తున్నాను. Good morning, very good morning మీ అందరికీ గుడ్ మార్నింగ్. వచ్చి చేసేసి ఏం కనిపించ అక్కడ పెట్టొస్తాను ఇటువైపు. అంతా అయిపోయిందా? ఓకే, ఒక్క నిమిషం. ముల్లి ఏంట్రా ఏంట్రా ఇప్పుడు చేయి తొందరగా. Good morning. శుభోదయం అందరికీ. అయితే మీకు విషయం చెప్పనా? ఇదే ప్రసాదం నేను పెడతాను దేవుడికి, తెలుసా? Thank you అండి, చాలా పెద్ద కామెంట్ చేశారు. మేడం మీరు యాక్టివ్గా పని చెయ్య చేస్తున్నారు సోషల్ మీడియాలో కనుక మీరు మానవ హక్కులు అంగా అవగాహన కల్పించేందుకు ఈ సమాజంలో హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్లో సభ్యులుగా రాష్ట్రం స్థాయిలో కానీ లేక జిల్లా సభ్యత్వం తీసుకు తీసుకుంటారా? అమ్మో, మనకెందుకు అంత పెద్ద బాధ్యతలు. Thank you అండి, thank you so much. వద్దులేండి. మీకు విషయం తెలుసా? నేనంటే నేను కొంచెం చింతిస్తున్నాను ఈరోజు. మొన్న క్రికెట్ మ్యాచ్లో మా దివ్యాంగులు బ్లైండ్ వాళ్ళు కప్పు తీసుకొచ్చారు మన భారతదేశానికి. వాళ్ళని ఎవ్వరూ ఎంకరేజ్మెంట్ చేయలేదు తెలుసా? నాకు అది బాగా బాధగా అనిపిస్తుంది.
Thank you, thank you so much. Good morning. Hundred likes ఇవ్వండి. ఓకే, హండ్రెడ్ లైక్స్ ఇచ్చేయండి. లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళకి, నా లైవ్కి వచ్చిన వాళ్ళకి మీకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Welcome to Swapnika live. బాగుంది, చాలా బాగుంది. మురళి ఏమైంది? మళ్ళీ తీసావా నానా? నానా తీయవా?
ఆ,
దేవునికి తీసాను, ఇది తీసి ఇక్కడ పెట్టావా? ఎందుకు అంత మీదకి ఎక్కిపోయావు?
కాలు బాగుంది.
నీ బాగాలేదా? కడుక్కొని వచ్చేసే నీ రూమ్లో ఉందా. ఇది తీసి ఇక్కడ పెట్టేసి చాలు, ఇక్కడ పెట్టేసి చాలు, అయిపోయింది నాది.
ఆహా.
నేను కూడా తాగేస్తాను. చిక్కగా ఉంది కదా ఇంతకు ముందు కన్నా, ఇంకా బెస్ట్, బెటర్ కూడా. Thank you so much like చేసినందుకు thank you. మీరు సబ్స్క్రైబ్ చేయండి అని నేను అన్నా, మీకు నచ్చితే చేసుకోండి. ఓకే, ఒకవేళ మీకు నచ్చే అనుకోండి, నచ్చితే కంపల్సరీ మీరు చేసుకోవచ్చు. నా న్యూ సబ్స్క్రైబర్స్కి ధన్యవాదములు. ఏడుస్తున్నారా పాపము? Thank you, thank you so much, thank you, thank you అండి. జోష్ గారు thank you so much, thank you. Good morning. Super thanks, super sir, super thanks, thank you, thank you, thank you. Membership కూడా ఉంది, చేసుకోండి, తక్కువే, థర్టీ నైన్ రూపీస్. ఏమైంది నానా? ఏమైంది? ఎందుకు ఫోన్ చూస్తున్నా?
పంపడానికి.
అక్కడ పెట్టేసి పెట్టేసి అవతల అవతల అవతల. ఈరోజు మనం గుమ్మం కడగాలి.
ఆ?
గుమ్మం గుమ్మం గుమ్మము అవతలకు పట్టుకెళ్ళు, గుమ్మం కడగాలి, శనివారం కదా. కడిగిన తర్వాత అవతల మావు పెట్టాలి. గుమ్మము నీట్గా ఇచ్చి.
అయిపోయింది నా అంబలి. నేను ప్రస్తుతానికి ఇదే మన పెద్ద జాబు, ఇంకా జాబ్ ఎందుకు? జాబులు ఏం చేయలేదండి, నాకు గవర్నమెంట్ జాబ్ వేయలేదు, నాకు టాలెంట్ లేదని. నేను డిగ్రీ చదువుకున్నాను, అంటే నా కాళ్ళ మీద నేను నిలబడడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే గవర్నమెంట్ జాబ్ కూడా ప్రిపేర్ అవుతున్నాను జాబ్స్ కోసం. గుడ్ మార్నింగ్, చాలామంది ఉన్నారు. Good morning, good morning, good morning. ఓ ఓ ఓ అమ్మా కొంచెం okay. Good morning, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని అనుకుంటున్నాను. ఓకే, ఎవరండి చెప్తారు మీకు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని? నేను తప్ప. ఓకే, అయిపోయింది, రెడీ. తాగేయడమే. కానీ ఉప్పు చూసుకుంటే ఇంకా బాగుంటుంది. ఉప్పు చూసుకుంటే దేవుడికి తీసేసాను కదా, ఇప్పుడు ఉప్పు చూసుకొని ఎంచక్కా టేస్ట్ చేయొచ్చు. ఒలుకుపోకే ఇంకొంచెం వేస్తే ఇంకా బాగుంటుంది తెలుసా. ఇంకొంచెం ఉప్పు, కొంచెమే, ఎక్కువ కాదు, జస్ట్ చిటికెడంత. నిన్నలాగే ఉప్పు ఎక్కువ వేస్తాను తెలుసా, నిన్న కూడా ఉప్పు ఎక్కువ వేసుకున్నాను, మామూలుగా లేదు ఉప్పు నిన్న. ఓకే, ఇది అయిపోయింది, బాయ్. నేను అంబలి తాగేస్తాను, ఓకేనా? Thank you. Good morning. ఇప్పుడు లేచారా? Good morning, bye bye. నేను అంబలి కూడా తాగేస్తున్నాను. నేను నోట్లో పెన్ను పెట్టి ఇలా రాస్తాను, డ్రాయింగ్ వేసినట్టే రాస్తాను. Okay, thank you, bye. నేను రాయి తాగాలి. My name is Swapnika Divyana. Thank you Divya, bye.